बाबा की जय, प्रेमावतार मेहर प्रभु की जय, मौनावतार मेहर बाबा की जय। मातृश्री मेहर गायत्री देवी समेत सद्गुरु श्री मेहर चैतन्य जी महाराज की जय। श्रीमत्परं ब्रह्म गुरुं स्मरामि। श्रीमत्परं ब्रह्म गुरुं भजामि। श्रीमत्परं ब्रह्म गुरु वदामि। श्रीमत्परं ब्रह्म गुरुं नमामि। नित्याय सत्याय चिदात्मकाय नव्याय भव्याय परात्पराय। అవతార్ మెహర్ బాబా की జై. ఈరోజు రామాయపాలెంలోని ఇరవై మూడవ వార్షికోత్సవం అనుకుంటాను, పద్దెనిమిది పద్దెనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా మన ఈ సెంటర్ నిర్వాహకులకి, కమిటీ మెంబర్స్కి, పండుగకి అందరికీ కూడాను జై బాబా తెలియజేస్తున్నాను, విశేష తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడాను ఇలాగే కన్నుల పండుగగా బాబా కార్యక్రమాలు ఇంకా ఇంకా ముందు ముందు కూడా జరిపించాలని కోరుతున్నాను. ముందుగా నాకు బాగా ఎప్పుడు చెప్పాలనిపించేది ఏంటంటే, నేను పూడిరాజు గారు బాబాను చూసాం. నేను బాబాతోనే నేనైతే ఏడు రోజులు గడిపాను, కానీ ఏమీ తెలియదు ఆటే. బాబా దగ్గర నుంచి కూడా ప్రసాదం కూడా బాబా రెండేసి అరటిపళ్ళు ఇచ్చేవారు. కట్టా సుబ్బారావు తోటలోని బాబా అంత అంత అన్ని రోజులు ఉన్నారనమాట బాబా. అలానే మా బాబా కార్యక్రమానికి మా నాన్నగారు డాక్టర్ కర్రి సత్యం గారు, తర్వాత రంగారావు గారు, కేడిఆర్ఎం అంటారు బాబా, ధనపతి నాయుడు గారు, మాణిక్యాలరావు గారు, వీళ్ళందరూ కూడాను ఒకసారి బాబా దగ్గరికి బాబాని ఇన్వైట్ చేయాలన్నమాట. ఆ కార్యక్రమానికి బాబాని ఇన్వైట్ చేయాలి మొట్టమొదటిసారిగా ఏలూరులోనే. ఆ కార్యక్రమానికి వచ్చినప్పుడు మా నాన్నగారు కూడా ఆ కార్యక్రమం బాబాని ఒక బంగ్లాలో ఉన్నారు బాబా. అప్పుడు బాబా బంగ్లాలో అంటే తాడేపల్లిగూడెంలో వీళ్ళందరూ పిలవడానికి వెళ్తే బాబా వాళ్ళందరికీ కూడా ఒక ఆట పెట్టారు.
బాబాకి ఎప్పుడు చిన్న చిన్న ఆటలు ఆడించడం, గోళీలు ఆడడం, ఇవన్నీ కూడా గిల్లదండ, ఈ కొన్ని ఆటలు ఎప్పుడు సరదాగా ఆడిస్తుండేవారు. అలానే బాబా మిమ్మల్ని అందరినీ వచ్చి తన ఎదురుగుండా నిలబడమన్నారు. నిలబడమంటే మా నాన్నగారు రంగారావు గారు, మాణిక్యాలరావు గారు, ఈ ఏలూరు నుంచి వెళ్ళిన కేడీఆర్ అంతా మిగతా అందరు కూడాను నిలబడ్డారు. బాబా ఒకడికి గేమ్ పెట్టారు. నేను యాపిల్స్ విసురుతాను, ఎవరు మీలో ఎక్కువ పట్టుకుంటారో చూస్తానని అన్నారు బాబా. బాబా యాపిల్ విసిరేటప్పుడు ఏం చేస్తారు, ఇలాగ అంటుంటారు, అటేపు చూస్తుంటారు, ఇటేపు వేస్తుంటారు. అలా అలాగా చేసి అటేపు వేస్తే ఇటేపు వేస్తే మొత్తానికి మా నాన్నగారు కరి సత్యం గారు నాలుగు యాపిల్స్ పట్టుకున్నారు బాబా ఇసిరినవి. బాబా ఇలా అన్నారంట, చాలా బాగా పట్టుకున్నాం అన్నారంట మా నాన్నగారిని. అక్కడ ఆ రోజుల్లోని ఏలూరులోని మా నాన్నగారు రంగారావు గారు, ధనపతి నాయుడు గారు, ఖమ్మంమెట్టు నారాయణరావు గారు, వీళ్ళందరూ కూడాను బాబాని తీసుకొచ్చారు. బాబాని తీసుకొచ్చినప్పుడు బాబా అందరి ఇల్లు కూడాను విజిట్ చేస్తానన్నారు. అందరి అందరి అది బాబా ప్రేమికులందరి యొక్క ఇళ్ళన్నీ కూడా తిరిగి వాళ్ళందరికీ కూడాను తన అనంతమైన ఆశీస్సుల్ని బాబా అందించారనమాట. Not mother అంటారు, తల్లి కానీ తండ్రి కానీ ఒక దర్శకుడు కానీ, not a mother, not a father, not any relative, a well directed mind will do a greater service అంటారు. తల్లిదండ్రులు చేయలేని పని, చుట్టాలు చేయలేని పని ఒక నిష్ఠాతుడైన సద్గురువు, ఒక నిష్ఠాతుడైన సద్గురువు ఏ కార్యక్రమాన్నైనా ఎటువంటి జ్ఞానాన్ని ఈ జనాలకి భక్తులకి ప్రసాదించాలన్నా ఆ డైరెక్టర్ ఒక్కడే అర్హుడు అనమాట. ఆయన ఎప్పుడైతే ఈ తీర్చిదిద్దడానికి దర్శకుడు అంటే ఇక్కడ తీర్చిదిద్దడానికి దర్శకుడు ఆ యొక్క ప్రేమికులందరికీ కూడాను ఆదర్శవంతమైన వాడు సద్గురు శ్రీ మెహర్ చైతన్యజీ మహారాజు వారు. బాబా కార్యక్రమాల్లోని మస్తుల కార్యక్రమం ఉండేది బాబాది. మస్తుల కార్యక్రమంలోని బాబా ప్రపంచం అంతా కూడాను తిరిగారు. ముఖ్యంగాను మన భారతదేశంలోను కూడాను బాబా ఇటువైపు ఉత్తరాన అటువైపు వెళ్ళి, అంటే హిమాలయాస్లోని హిమాలయాస్లో కూడా బాబా అక్కడ వర్క్ చేశారు. చాలామంది కొంచెమంది వెళ్ళిన వాళ్ళు కూడా అక్కడ బాబా ఎక్కడ దర్శనం చేసుకొని వచ్చారు. ఆ హిమాలయాస్లోని మస్తుల్ని వెతుకుతున్నారు. మస్తుల్ని వెతుకుతుంటే బాబా అంటారు, బాబా కనిపించట్లేదు ఎవరు అని అంటారు. ఆయన వెతకండి అని అంటారు బాబా. వెతకండి అనేటడికి చివరికి వెళ్తుంటే వాళ్ళు హిమాలయాస్ చివరి అంచుల వరకు వెళ్తారు. వాళ్ళకి మస్తులు ఎక్కడా కనిపించరు. అప్పుడు వాళ్ళకి ఒక మూలుగు వినిపిస్తుంది, మూలుగుతున్నట్టు, బాధతో మూలుగుతున్నట్టు వినిపిస్తుంది. బాబా అంటారు, ఏంటి ఆ మూలుగు, వెళ్ళి చూడండి అని అంటారు బాబా. వెళ్ళి చూడండి అంటే అక్కడ ఒక పెద్ద లోయ ఉంది. ఆ లోయకి ఒక చెట్టు ఉందన్నమాట. ఒక కుక్క ఏమో ఆ లోయలో పడిపోయి ఆ చెట్టుని గట్టిగా పట్టుకొని ఉందన్నమాట. అది మూలుగుతుందన్నమాట. ఆ అరుపు అసలు వీళ్ళకి వినిపించింది, బాబా శిష్యులకి వినిపించింది. వాళ్ళే బాబా అంటారు, వెళ్ళి చూడండి ఏంటది ఆ మూలుగు వినిపిస్తుందని అన్నారు. వెళ్తే వాళ్ళు అక్కడ ఆ కుక్క ఎవరు నన్ను రక్షిస్తారా అని ఎదురు చూస్తుందంట. ఎవరు నన్ను చూస్తారా, ఎవరు నన్ను రక్షిస్తారా అని, ఎవరు బయటికి తీస్తారా అని. ఎందుకంటే అది అంతా నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశం. అప్పుడు బాబా వెళ్ళి దాన్ని జాగ్రత్తగా పైకి తీయండి అని అన్నారు. జాగ్రత్తగా బయటికి తీసిన తర్వాత బాబా దాన్ని చాలాసేపు ప్రేమతో నిమురుతారు. నిమిరి వదిలేస్తారు. వదిలేస్తే అది ఎంట పడుతుంది మళ్ళీ. బాబా అంటారు, ఇదేంటి ఎవరిది కుక్క అని అంటారు. బాబా అది గొర్రెలు కా కాపలా గొర్రెలు కాసుకునే వాళ్ళ కుక్క అది, అది మనతోనే వచ్చేస్తుంది మరి అని అన్నారు. తీసుకెళ్ళి వాడికి అప్పచెప్పండి అని అన్నారు బాబా. అప్పచెప్పాలంటే సరేనే వాళ్ళు తీసుకెళ్ళి అప్పచెప్పేశారు. మళ్ళీ అది పరిగెత్తుకుంటూ వచ్చేసి బాబా వెనక మళ్ళీ రావడం మొదలెట్టింది. ఇదేంటి వదిలిపెట్టట్లేదు బాబా, మళ్ళీ వచ్చేస్తుందని అన్నారు. అప్పుడు బాబా అన్నారు, వెళ్ళి వాళ్ళని అడగండి, ఈ కుక్కను మనకి ఇచ్చేస్తారేమో అని. సరే అని బాబా శిష్యులు వెళ్ళి అడుగుతారు, బా ఇక మాకు మా వెంట పడుతుంది, బాబాను వదిలిపెట్టట్లేదు, మరి మీరు మేము అక్కడ తీసుకెళ్ళిపోతాం, మా ఊరు తీసుకెళ్ళిపోతాం, మాకు ఇచ్చేస్తారని అంటే సరేనా తీసుకెళ్ళిపోతాను అంటే గొర్రెలు కాపలా కా కాచేదనమాట అది. దాన్ని మళ్ళీ పోనా తీసుకొచ్చేస్తారు. పోనా తీసుకొచ్చేసిన తర్వాత దాని పేరు బాబా బూటీ అని పెడతారు. దాని పేరు బూటీ. బూటీ అయితే అది ఎంత ఇదంటే బాబా ఎంతో మన ప్రే మనల్ని ఎంత ప్రేమగా చూసేవారు బాబా, అలాగే బాబా ఈ యొక్క జంతువుల్ని పక్షుల్ని అన్నిట్లు పెంచేవారు బాబా. వాటన్నిటిని కూడా చాలా బాగా బాబా ప్రేమగా చూ చూసేవారు. దానికి బూటీ అని పేరు పెట్టారు. అక్కడ గురుస్థాన్ అక్కడ ఉంది, ఒకసారి బాబా పెద్ద మీటింగులో ఉంటారు. సరే, ఇది పెద్దదవుతుంది. ఎలా పెద్దదవుతుందంటే మెహ్రా కప్ చెప్తారు, ఈ బూటీ యొక్క జాగ్రత్త అంతా నువ్వే చూసుకోవాలంటారు బాబా. మెహ్రా చూస్తుంటుంది అన్నీ కూడాను, వాటికి ఫుడ్ ఏంటి అన్నీ కూడాను. చిన్న పిల్లప్పుడు బాబా అందరు ఇలా కూర్చుంటే, బాబా కుర్చీ మీద కూర్చుంటే బాబా ఒళ్ళో కూర్చునేది. బాబా ఒళ్ళో కూర్చుంటే దాన్ని అలాగ బాబా నిమిరేవారు అనమాట. ఆ బూటీ ఏం చేసింది బాబా తర్వాత అది ప్రెగ్నెంట్ అయింది బూటీ. తర్వాత ఒక పిల్లలు పెట్టింది. బాబా అన్నారు, నాకు వెంటనే తెలియజేయాలి, ఇది పిల్లలు పెట్టిన వెంటనే అన్నారు. బాబా అక్కడ గురుస్థాన్లో అక్కడ మీటింగ్లో ఉన్నారు. అయితే వాళ్ళ మెహ్రా ఏం చేస్తున్నట్టు బాబాకి డెలివరీ అయింది. ఒక బా ఒక మేలు ఫిమేలు, ఆడ మగ కుక్కలు పుట్టాయి. బాబాకి వెంటనే తెలియజేశారు. బాబా అన్నారు, నేను వస్తున్నాను, త్వరగా వచ్చేస్తున్నాను ఉన్నా అని. బాబా వెంటనే ఇక్కడ కార్యక్రమాన్ని ముగించుకొని పునాలని అక్కడికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అందులో మా మగ కుక్క ఉంటుంది, మగ కుక్క పిల్ల. బాబా ఏం చేస్తారు, దాన్ని తీసుకొచ్చి తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంటారు. కూర్చోబెట్టుకొని దాన్ని నిమురుతూ ఇలాగ అంటుంటూ దీనికి ఏం పేరు పెడదాం అన్నారు బాబా. అందరూ ఇది అది అది అని ఏవేవో పేర్లు చెప్ప పెట్టారు. బాబాకి నచ్చలా పేర్లు నేను. దానికి మస్తాన్ డాగ్ అని పెట్టారు. మస్తాన్ మస్తాన్ అన్నమాట దాని పేరు. ఇంకా దా బాబాకి ఎంత ప్రేమ అంటే ఎప్పుడు ఎవరితో మాట్లాడుతున్నా కూడా బాబా ఒళ్ళోనే ఉంటుంది. దానికని మెహ్రా రాస్తుంది, పుస్త ఒక పుస్తకంలో మెహ్రా రాసింది ఇది. దానికి ఎంత గర్వంగా ఉండే ఉంటుందట. వాళ్ళందరూ చూడండి, మీ అందరికంటే నేను బాబా దగ్గరే ఒళ్ళో కూర్చున్నాను, మీ అందరికంటే నేను గొప్పదాని అని అనుకునేదంట. అలా అలాగుండేవాట దాని చూపులన్నీ కూడా. అలానే బాబా భోజనం చేస్తున్నా ఏం చేస్తున్నా కూడాను బాబా టేబుల్ మీద దాన్ని కూర్చోబెట్టుకొని దానికి అన్నీ కూడాను నోట్లో పెడుతుండేవారు అనమాట భోజనం చేస్తూ. ఏదైనా ముఖ్యమైనది ఉంటే బాబా బాబా దానికి పెడుతుంటే, కాదు బాబా మీకే బాబా మీరు తినండి అంటే, బాబాకు అప్పుడు యాక్సిడెంట్ అయిన తర్వాత మీరే తినండి అంటే లేదని దానికి బాబా కుడిపోయేవారట. నోట్లో చిన్న చిన్న పెట్టి మీ పెడతాం బాబా దానికి విడిగా మీరు తినండి అని అనేవారట. బాబా ఎక్కడికైనా బయటికి వెళ్తే అక్కడ బాబా దాని నోట్లోని ఏదో బిస్కెట్లు ఏవో పెట్టే వరకు అది వదిలేదు కదట. అప్పుడు బాబా బయట కార్యక్రమాలకి వెళ్ళేవారంట. మళ్ళీ బాబా ఎప్పుడు వస్తారా అని చూసేదంట. ఇలాగా ఎంతో ప్రేమగాను మొహమ్మద్ బాబా ఈ డాగ్ని ఎంతో బాగా చూసేవారు. తర్వాత దానికి ఎంతో ప్రాధాన్యత కూడా ఇచ్చేవారు. అన్ని జంతువులకి అంతే అన్ని జంతువులకి కూడా బాబా తన ప్రేమని పెంచారు. అంత బాబా ఆ ప్రేమని ఆ జంతువులన్నిటి బట్టి చూడబట్టే ఈరోజు అందరూ ఇంటికి ఒక్కొక్కరిని పెంచుకుంటున్నారు చాలామంది. అమెరికాలో అయితే ఇంక మనం చెప్పక్కర్లా, బ్యాగుల్లో కూడా కుక్క పిల్లలు ఉంటాయి వాళ్ళకి, పిల్లి పిల్లలు బ్యాగులో వేసుకొని తిరుగుతుంటారు. ఫ్లైట్లో కూడా కుక్క పిల్లల్ని బ్యాగులు వేసుకొని వచ్చేస్తుంటారు. అయితే బాబా దేవ ఈ మస్తాను మస్తాన్ డాగ్ ఏం చేస్తుందంటే, ఒకసారి బాబా ఏ కార్యక్రమాలకు వెళ్ళినా కూడా వెళ్ళి వస్తూ దాన్ని నిమిరి చేత్తో నిమిరి మళ్ళీ వెళ్ళిపోతుండేవారు. తర్వాత ఇది రాను రాను కొంచెం పెద్దదవుతుంది. నేను కూడా చూశాను ఆ డాగ్ని. మేము ఫస్ట్ నైన్టీన్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బాబాది ఫస్ట్ చనిపోయిన తర్వాత ఫస్ట్ యానివర్సరీ అనమాట బాబాది. అక్కడ ఆ కార్యక్రమాలకు వెళ్ళాం. బాబా ఇంతే ఇంత ఈ డాగ్ ఉందని దాని దగ్గర అలాగా చూస్తూ ఏంటో చాలా ఆశ్చర్యంగా అలాగా ఉండిపోయాను. అయితే ఇంకా పెద్దదైపోయింది. బాబా చాలా సంవత్సరాలు అలాగ అవుతుంది, చాలా కేర్గా చూసుకుంటున్నారు. ఒకసారి అనుకోకుండా దాన్ని బాబా కనిపించరు. ఇదేంటి బాబా కనిపించలేదు అని మొత్తం అన్నీ తిరుగుతుంటుందట. చాలా బాధపడిపోతుందట, బాబా ఏమయ్యారు ఇవాళ ప్రొద్దు నుంచి నాకు కనిపించలేదు ఏంటి అని. మళ్ళీ బాబా బెడ్రూమ్కి వెళ్తుంది. బెడ్రూమ్ మెహ్రా చూస్తుంది దూరం నుంచి, ఈ ఏం చేస్తుంది మస్తాన్ డాగ్ అని బా చూస్తుంది అనమాట. అది ఏం చేస్తుంది, వెళ్ళి బాబా కుర్చీ చుట్టూ మూడు సార్లు తిరుగుతుంది. మళ్ళీ బాబా మంచం చుట్టూ కూడాను మూడు సార్లు అలా తిరిగిందంట. అంటే అసలు బాబా అది అక్కడ పడుకుంటే దారిలోనే బాబా యాక్సిడెంట్ అయ్యి స్టిక్స్ పట్టుకొని నడుస్తుంటే దారిలో పడుకుంటుందట బాబా బెడ్రూమ్ దగ్గర. దాన్ని వీళ్ళందరూ లేపబోయారంట, యూరిచ్చి వీళ్ళంతాను. లేకపోయాడు బాబా అన్నారు, దాన్ని లేపొద్దు దాన్ని అని చెప్పి ఎంతో బాధ అయినా సరే తను చుట్టూ తిరిగి వచ్చారంట బాబా తన రూమ్కి, దాన్ని డిస్టర్బ్ చేయకుండాను. అంత అపారమైన ప్రేమ బాబా పట్ల. బాబాకు కూడాను మస్తాన్ డాగ్ అంటే చాలా ప్రే ప్రేమగా ఉండేవారు. అయితే లాస్ట్లోని ఇంకా బాబా శరీరం వదిలిపెట్టిన తర్వాత దీనికి కనిపించరు అనమాట. బాబా చూసుకుంటుందట, మొత్తం అంతా తోటంతా తిరుగుతుంది, ఆ తోటంతా తిరిగేసి వచ్చేస్తుంది. అలాగ మంచం చుట్టూ తిరుగుతుంది మూడు సార్లు, చైర్ చుట్టూ తిరుగుతుంది. ఇంకా నాకు బాబా లేరు అని స్థితికి వచ్చేటప్పటికి ఆ గుమ్మం నుంచి బూటి అదే మస్తాన్ డాగు గుమ్మం నుంచి వచ్చేటప్పటికి ఎంతో దుఃఖంతోనే ఇంకా నాకు బాబా లేరని చాలా బాధపడుతుంటుందంట. అప్పుడు బాబా తను చనిపోయేటప్పుడు కూడా చెప్పారంట, చాలా జాగ్రత్తగా చూడండి, దానికి ప్రత్యేకంగా కూడా సమాధి కట్టండి అని చెప్పారంట బాబా. మన బాబా సమాధి వెనక బూటీ సమాధి ఉంది, మీరు ఎంతమంది చూసారో మరి, బూటీ సమాధి కూడా ఉంటుంది అందులోనే. ఆ ఆ పాప ఇది మన భారత్ మన ఇంట్లో ఇక్కడే మన రాష్ట్రంలోనే ఆంధ్ర రాష్ట్రంలో ఒక బాబా ఫ్యామిలీ ఉంది. తర్వాత బూటీ చనిపోతుంది, మస్తాన్ మస్తాన్ డాగు. ఆ ఫ్యామిలీలోనూ ఒక పాప ఒక ఒక ఫ్యామిలీ అంతా ఉన్నారు. అన్న అనంతమైన ప్రేమ అన్నమాట. ఆ పాప బాబా అంటే మామూలు కాదు, చాలా అనంతమైన ప్రేమతోనే ఉండేది. అయితే సద్గురుదేవులు ఒకసారి ఐదు బస్సుల్లో మేము మెహరాబాద్ వెళ్ళాం. మెహరాబాద్ వెళ్ళినప్పుడు ఆ పాప అంతా కూడాను మొత్తం అంతా తిరిగేస్తుంది, ఒక పాప అంతా తిరిగేస్తుంది, అన్ని చోట్ల తనకు తెలిసినట్టుగా బాబా వనంలోనంతా కూడా తిరుగుతుంది. తిరుగుతుంటే తర్వాత ఇంటికి వచ్చేసింది. ఒక బాబా లౌడెస్ట్ టూ అనే ఒక బుక్ ఉంది, నన్ను కొనమంది ఆ బుక్. కొనమంటే నువ్వు చదివేదేమో ఎనిమిదో తరగతి, బాబా లౌడెస్ట్ చాలా ఖరీదా పుస్తకం, నేను కొన్నాను. కొన్నంటే ఏమైనా సరే కొనే వరకు అన్నం భోజనం చేయలేదు. సరే అని చెప్పేసి మేము ఆ పుస్తకం కొన్నాను, బాబా లౌడెస్ట్ టూ, బాబా మనల్ని కూడా ప్రేమిస్తున్నారు అనేది మెహ్రా రాసిన పుస్తకం అనమాట అది. తర్వాత ఇంకేదో పుస్తకాలు ఉన్నాయి, అది ఏదో కొనమంటే కొన్నంటే నాకు మీరు పాకెట్ మనీ ఇచ్చే పాకెట్ మనీలో మీరు కొంత నాకు కట్ చేసేయండి, కానీ ఆ పుస్తకం మటుకు నాకు కొనండి అని అంది. ఇదేంటి ఎంత ముందుకేస్తుందని చెప్పేసి సరే పుస్తకం కొన్నాం. తర్వాత ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసిన తర్వాత తన గదిలో కూర్చొని చదువుతుంది ఒక రాత్రి ఆ పుస్తకాన్ని. ఆ పుస్తకం చదువుతూ పేజీలు తిరిగేస్తూ పేజీలు తిరిగేస్తుంటే ఈ మస్తాన్ అని పని కనిపించిందంట. బూటీ ఏంటి మస్తాన్ ఏంటని మస్తాన్ పేజీలు తిరిగేస్తుంటే సరిగ్గా మస్తాన్ డాగ్ చాప్టర్ వచ్చిందన్నమాట. ఆ మస్తాన్ డాగ్ చాప్టర్ని చదువుతుంటే ఆ ఎక్స్పీరియన్స్ అక్కడ గుమ్మం దగ్గర బాబా లేరు నాకు ఇంకా అనే సెంటెన్స్ దగ్గరికి వచ్చేటప్పటికి విపరీతమైన దుఃఖం వచ్చేసిందండి. తెల్ల తెల్లవాళ్ళు ఏడ్చుకొనే ఉంది. ఏంటి అని అంటే ఆ మస్తాన్ డాగ్ నేనే నేనే బాబా అప్పుడు వెళ్ళిపోయారు, బాబా లేరు ఇప్పుడు, బాబా కోసం ఎంతో తిరిగాను అని తెల్లవారులు ఉంది. ఎవరు అంటే మా పాపే.
తను చోటి అంటాం మేము దాన్ని. ఇప్పుడు అమెరికాలో ఉంది. ఆ జన్మ తీసుకుంది బాబా మా మానవ జన్మని. సద్గురుదేవుల దగ్గర తీసుకెళ్ళాం. ఆ రోజు ఈ ఎక్స్పీరియన్స్ అంతా కూడా డైరీలో రాసింది షిరీన్ లత మా అమ్మాయి. బాబా సెంటర్ కూడా అమెరికాలో మా అమ్మాయి ఇంట్లోనే బా తను అది కండక్ట్ చేస్తుందన్నమాట ఆ కార్యక్రమాన్ని. అదే పూడిరాజు గారిని వెళ్ళమన్నారు. వెళ్ళి ప్రారంభోత్సవం చేసి సెంటర్కి, అప్పుడు నువ్వు ఎక్కువ రోజులు వండుకుంటావు, మూడు నెలలు తిరగకముందే మళ్ళీ ఇండియా వచ్చేయని గురుదేవులు తె తెలియజేశారు. అప్పటి నుంచి కూడాను ఆ ఏడుస్తుంటే పొద్దున్న లేచి త్వరగా ఎర్లీ మార్నింగ్ లెక్కలకి ట్యూషన్కి వెళ్ళాలన్నమాట. ట్యూషన్కి వెళ్ళాలి, లేపేటప్పటికి మొహం అంతా పీక్కుపోయి ఏడుస్తూ కనిపించింది. త్వరగా అదేంటి త్వరగా రా, ఏంటి అలా టైం అయిపోయింది ట్యూషన్కి వెళ్ళాలని అంటే, కనీసం నా మొహం చూడవా అని అంది. నా మొహం చూడవా అంటే ఏంటి అని అప్పుడు చూసేటడికి మా చాలా ఏడ్చి ఏడ్చి ఇదైపోయిన మొహం. ఏంటి నాన్న ఏం చే ఏం జరిగింది ఏమైందంటే అప్పుడు ఇదంతా చెప్పుకొచ్చింది. మమ్మీ ఇలా జరిగింది, సరిగ్గా అది బూటీని బాబా మస్తాన్ డాగ్ని ఎప్పుడైతే ఆ గుమ్మం దాటి ఇటు వచ్చిందో అంటే అది ఆ మస్తాన్ డాగ్ నేనే నేనే నేనని ఇక తెల్లవారులు ఏడుస్తూ కూర్చుంది. అదంతా గురుదేవుల దగ్గరికి తీసుకెళ్ళాం. గురుదేవుల దగ్గర తీసుకెళ్తే కరెక్టేనమ్మా, సత్యమే, బాబా యానిమల్స్ జంతువుల పట్ల కూడాను అంత ప్రేమతో ఉన్నారు అని బా ఆ జ్ఞాపకాన్ని మళ్ళీ ఇది ఎలా పోతుందా అని మేము చాలా బా కొంచెం ఇదయ్యాం అనమాట. మా గురుదేవులు అన్నారు, మీరు మండలికి మండలికి పంపించండి ఇదంతాను ఈ డైరీని అన్నారు. మండలికి పంపించమన్నారు గురుదేవులు సద్గురు మెహర్ చైతన్య మహారాజ్. కానీ నాకు కాలేజీ వ్యవహారాలు వీటితోని నేను ఆ డైరీని ఇంకా అలాగే ఉంచేసాను, పంపించడం మటుకు జరగలేదన్నమాట. అందుకు అటువంటి మొహమ్మద్ బా గురుదే బాబా యొక్క అనుగ్రహానికి పాత్రులైన మా అమ్మాయి షిరీన్ లతకి అందరం కూడా మళ్ళీ స్పెషల్గా ఇంట్లో చూడడం మొదలెట్టాం. ఇలా ఉందని కొంచెం మనకు తెలిసింది కదా. నేను మమ్మీ మేము నువ్వు మామూలుగానే ఉండు, ఇదివరకు ఎలాగున్నావో అలాగే ఉండు అనేది. ఇదివరకు లేదులే నాన్న పర్వాలేదే లే, నువ్వు మరి ఎంతైనా నా మరి అవతార పురుషుని యొక్క ఒళ్ళో కూర్చొని వచ్చావు నువ్వు, అది ఎంతో మా మా అదృష్టం అది అని చెప్పాను. అప్పటి నుంచి కూడాను బాబా పట్ల ఎంతో ఇదితోనే మామూలు కాదు, అక్కడ మిట్టిల్ బీచ్ కూడా మెంబర్ తను. అక్కడ బాబా సెంటర్కి అక్కడ కార్యక్రమాలను బాగా పాల్గొంటుంది. గురుదేవ్ ముందే చెప్పారు, నీకు బాబా అన్నీ సమకూర్చే ఉంచారు అమెరికాలో, నువ్వు ఇక్కడ మళ్ళీ వెళ్ళి చదవద్దు, నువ్వు ఏకంగా పెళ్లి చేసుకొని వెళ్దుగానని గురుదేవులు అనుగ్రహించారు. అప్పటి నుంచి గురుదేవులకి అనుగ్రహం పాత్రురాలై పదహారు సంవత్సరాల పైనే డెట్రాయిట్లో బాబా సెంటర్ నడిపింది అమెరికాలోనే. ఇప్పుడేమో అట్లాంటాలో ఉంది. జై బాబా, thank you. అంటే ఎప్పటి నుంచో అనుకుంటాను ఇది చెప్ప, నాలోనే ఉంటే నేను రేపొద్దున చచ్చిపోతాను, నాలోనే మళ్ళీ అది సమాధి అయిపోతుంది. మా అమ్మాయి పొరపాటును కూడా ఎవరికి చస్తే చెప్పదు, చెప్పనివ్వదు. అలాగే వెంకయ్య వెంకయ్యమ్మ ఉంటే వెంకయ్యమ్మని నువ్వెందుకు వచ్చావని నన్ను అడుగుతుంది. నువ్వెందుకున్నావు ఇక్కడ, మీ ఆయన ఎందుకు వదిలేసి వచ్చావు అని అడిగింది. నువ్వు ఉండాలి అక్కడ అని అనేది. అంటే లేదమ్మా ఇలాగ వచ్చేసాను, ఫోన్లో మీ ఇంట్లోనే కొన్ని రోజులు ఇలాగ ఉంటాను, అలా కాదు అది కరెక్ట్ కాదని అనేది అనమాట. అలాగా ఇంకా చాలా ఉన్నాయి తన చెప్పాలి గురుదేవులతోనే తనతోనే ఉండే అనుబంధాన్ని చెప్పాలంటే అది చాలా రాస్తున్నాను, అది అవన్నీ కూడా రా ఆల్రెడీ రాసాను, ఇది రాశాను. తర్వాత మనం అందరం కూడాను అపారమైన ప్రేమ కలిగిన బాబాకి నిరంతరం కూడా చేయాల్సింది ఏంటంటే నిరంతరం కూడాను బాబా చరిత్రలు వినడం, బాబా సూక్తులు వినడం, బాబాని ఏ క్షణాన్ని కూడా వదిలిపెట్టకుండా మెహర్ బాబా నిరంతరం నామస్మరణ అన్నది అది చేస్తూ ఉండాలి. ఆ నామస్మరణ చేయడం ద్వారా ఎంత అనుగ్రహానికి పోటవుతాం. బా ఏడు రోజుల కార్యక్రమం పెట్టారు గురుదేవులు. ఏడు ఏడు రోజుల కార్యక్రమాలకి మేము రోజు ఏడు ఏడేసి ఎన్ని డ్రామాలు, రోజుకి రెండు మూడు డ్రామాలు వేసేవాళ్ళం. వేస్తే ఇది ఒక డ్రామా వేస్తున్నాం యేసు ప్రభు దగ్గర. అందరూ చూడండి, ఒక అమ్మాయి తప్పు చేసిందని అంటే అందరూ రాళ్ళతో కొడుతుంటారు. ఆ సీన్ వేస్తున్నాం అన్నమాట. ఇవి మా అమ్మాయి ఏమంటుంది, మమ్మీ నాకు కూడా ఒక నాకు కూడా ఒక పాష నేను ఒక రాయి ఇస్తాను. ఎలాగైనా ఏంటి, స్టేజ్ ఎక్కితే గురుదేవులు చూస్తారు అంతే కదా. ఇప్పుడు మన డ్రామాలు వేసిన వాళ్ళందరికీ అనుభవమే. స్టేజ్ ఎక్కితే గురుదేవులు ఆయన యొక్క కాన్సన్ట్రేషన్ అలా చూస్తుంటారు. అలాగే ఒక కార్యక్రమంలో కూడా మేము డ్రామాలో వేసే టైంలోనే అనుకోకుండా అమ్మగారు నాకు ఆ చీర లేదు, ఒక చీర కావాలి, పా కాటన్ చీర అమ్మగారు ఇచ్చారు. ఒక డ్రామాకి మళ్ళీ పంతులుగా వేయడానికి అనమాట. పంతులుగా వేయడానికి అమ్మ నేను వేయనాను అన్నాను. నేను నువ్వేం కావాలో చెప్పు, నేను ఖచ్చితంగా తెప్పిస్తాను. అమ్మగారికి చాలా సరదా డ్రామాలు డ్యాన్స్ ఇవంటే ఆ సరదా. ఏం చేశారు వెంటనే అమ్మగారు నాకు పంచి ఇచ్చారు, డ్రామా వేస్తున్నాం, మాస్టర్ను పిల్లలు అన్నమాట, ప్రశ్నలు జవాబులు అవన్నీ వేస్తునేటప్పటికీ అది బయట నిల్చోండి ఎవరో తప్పు చెప్తే తప్పు చెప్తావా అని ఇలా ఒక అడిగి పంచి ఊడిపోయింది వెనక నుంచి. ఇంకా గురుదేవులు అమ్మ ఎంత నవ్వుతున్నారంటే ఇంకా మొత్తం అందరూ కూడా అలాగే నవ్వుతున్నారు. అదే షర్టు గురుదేవులదే, షర్టు ఇచ్చారు అమ్మగారు నాకు, ఆ పంచె కూడా ఇచ్చారు. ఇది అలాగనే కార్యక్రమంలోని మా ఒక ఒక దాంట్లోనే మా మనవని పెట్టాం, కృష్ణుడు డ్యాన్స్ అనమాట. అది గోపికలు అందరూ చుట్టూ తిరుగుతున్నారు, కోలాటం వేస్తున్నాం అందరూ. నేను పాట పాడుతున్నాను. పాట పాడుతున్నప్పటికీ మా మనవడిని కృష్ణుడు డ్యాన్స్ వేసి మధ్యలో నిలబెట్టాం. కాసేపు అయ్యేటప్పటికి ఆడికి అందరు చుట్టూ తిరుగుతుంటే ఆడు ఏం చేశాడు, విగ్గు తీసేసి గోక్కుంటున్నాడు ఇలాగా గోక్కుంటుంటే ఇంకా చూడండి అమ్మగారి నవ్విన నవ్వు ప్రొద్దున లేచిన దగ్గర అందరు అందరూ అందరూ అన్నారు, బాబాయ్ అమ్మగారు కుర్చీలోంచి పడిపోతారేమో అనుకున్నామండి, గోక్కొని ఇలా గోక్కొని మళ్ళీ పెట్టేసుకుని సర్దుకున్నాడు అనమాట విగ్గు. మళ్ళీ అలా కాసేపు ఉండేటప్పుడు ఏదో పంచి దురదేసింది అడికి, దురదేసి ఏదో దోమ కుట్టేసింది. మళ్ళీ ఇవన్నీ ఎత్తేసుకొని గట్టిగా గోకేసుకొని మళ్ళీ అవన్నీ సరిగా పెట్టుకొని మళ్ళీ ఇలా సర్దుకొని మళ్ళీ అలాగా నిలబడ్డాడు అన్నమాట. అలాగా అమ్మ అమ్మగారు అమ్మకు కూడాను ఈ కార్యక్రమాలన్నా అమ్మని అంత నవ్వించ అంత నవ్వించేవాళ్ళం. ఎన్నో అటువంటి బోల్డ్ కార్యక్రమాలు చేసేవాళ్ళం. రోజు డ్రామాలు అయిన రోజు ఉండదు మాకు. ఆ ఏడు రోజులు కూడాను రెండేసి డ్రామాలు డ్యాన్సులు అవన్నీ కూడా చేసేవాళ్ళం అనమాట. అలాగే సద్గురుని మనమందరం ఆశ్రయించి సద్గురు చూసాము, సద్గురుతో ఉన్నాము, సద్గురుతో ఎంజాయ్ చేసాం మనం ఒక ఎన్నో కార్యక్రమాలు. అటువంటి మనం అందరం కూడా ఎంతో అదృష్టవంతులు. మీరు అదృష్టవంతులైన ఆత్మలు అనమాట. ఇప్పుడు వచ్చిన బాబా పరిధిలోకి వచ్చిన వాళ్ళకి ఇప్పుడు గురుదేవులు చూడాలన్నా ఎక్కడ ఉంటారు గురుదేవులు వాళ్ళకి చూడడానికి. అందుకనే ఇంత అదృష్టాన్ని బాబా నాకు అనుగ్రహించారు. నా కూతుర్ని నాకు ఇచ్చి నా ఇచ్చి ప్రేమతో నిమిరిన ఆ ఆ చేతులు ఎంతో నాకు ఆనందంగా ఉంటాయి. బ్రహ్మాండంగా చెప్తుంది బాబా ఆ విషయాలు ఇంగ్లీష్లో, అమెరికాలో చాలా బాగా చెప్తుంది. తర్వాత వాళ్ళకి డాక్టర్ సరస్వతి రాజు గారి చుట్టాలు కూడాను అక్కడ డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కలిపి చక్కగా బాబా విషయాల్ని డిస్కస్ చేసుకుంటున్నారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ఎన్నో ఉన్నాయి, అవన్నీ కూడా రాసుకొస్తున్నాను నేను. ప్రతి సీన్ కూడా రాసుకొస్తున్నాను. గురుదేవులతో గడిపిన క్షణాలు కానీ ఏమేం సంఘటనలన్నీ కూడాను ఇప్పటికీ దగ్గర దగ్గర ఒక ఎనభై పేజీల వరకు రాశాను. మిగతా అన్నీ కూడాను చేసి అందరికీ అందివ్వాలని, అంటే మీతో మీ అందరితో పంచుకోవాలి కదా ఆనందం. మరి బాబా గురించి మనం ఇన్ని విషయాలు చెప్పుకున్న, బాబా ఎలా చేసేవారు అలా చేసేవారు అని, మరి సద్గురు ఏం చేశారు? సద్గురు గురించి చెప్పుకోవాలి కదా మనం. సద్గురు ఎన్ని మహత్యాలు చేశారు, సద్గురుని ఎంతమంది రక్షించారు, మీ మీ మీలో ఉన్న చాలా విషయాలు తెలియదు.
నిగూఢంగా చేసిన విషయాలు కూడా గురుదేవులు మాకు తెలుసు. ఎప్పుడైనా అవన్నీ కూడా అది రాస్తే కానీ అందరికీ తెలియదని అనుకున్నాను. ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేసుకోవాలని పండుని ఆశీర్వదిస్తున్నాను, ఆ కమిటీ మెంబర్స్ని అందరినీ కూడా. Thank you, thank you.